Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మన ఛానల్లో ashadam special munagaku podi చూడబోతున్నాము. ఆషాఢంలో తప్పకుండా మునగాకు తినాలని అంటారు కదా. ఇప్పటికే మన ఛానల్లో మునగాకుతోటి కర్రీ చేసి చూపించున్నాను. ఈరోజు మనం నెల నుంచి 2 నెలల పాటు స్టోర్ అయి ఉండే మునగాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. Before going into the recipe, don't forget to like, share and subscribe to my channel. ఇక్కడ నేను 2 కట్టల మునగాకును తీసుకున్నాను. ఈ తీసుకున్న మునగాకును మనము శుభ్రంగా ఒలుచుకొని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇంచుమించుగా మనకి 8 నుంచి 10 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. అస్సలు తడి ఉండకూడదు, అప్పుడే మనకి పొడి బాగా స్టోర్ ఉంటుంది. చూసారుగా, ఇలా నాకు పొడి పొడిలాగా అయ్యేంత వరకు నేను ఆరబెట్టుకున్నాను. బాగా డ్రై అయిపోయింది మునగాకు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకోవాలి. ఇందులో ఈ మునగాకంతా కొంచెం బాగా మనం వేయించి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ నువ్వుల నూనె నేను వాడుతున్నాను మునగాకు పొడి చేయడానికి. ఇప్పుడు ఈ మునగాకంతా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మునగాకు వేగేటప్పుడే మనకి మంచి కమ్మటి వాసన వచ్చేస్తుంది. పూర్తిగా బ్రౌన్గా అయ్యే వరకు వేయించుకోకూడదు, కొంచెం గ్రీన్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మునగాకు బాగా వేగిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారుగా, ఇక్కడ మనకి మునగాకు ఎంత బాగా వేగిపోయిందో. చేత్తో ఇట్లా అంటేనే మనకి బాగా నలిగిపోయేటంతగా బాగా వేగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదే ప్యాన్లో ఇంకొక స్పూను ఆయిల్ హీట్ చేసుకోవాలి. 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు. ఇది మీ కారాన్ని అనుసరించి ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. ఇందులో ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. మనం యాడ్ చేసిన ఈ స్పైసెస్ అన్నీ మునగాకు పొడికి మంచి ఫ్లేవర్ని తీసుకొస్తాయి.
చూసారుగా, పప్పులు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేగాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగువ పొడి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా డ్రై గ్రైండింగ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మనకి గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఈ వేయించుకున్న మునగాకు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మునగాకు పొడి మంచి గ్రీన్ కలర్లో ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ashadam special munagaku podi రెడీ అయిపోయింది. ఇందులో మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇడ్లీ, దోశ, టిఫిన్స్లోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ మునగాకు పొడితోటి మనం సైడ్ డిష్లా తీసుకోవచ్చు. ఎంత బాగుందో కదా. ఆషాఢంలో తప్పకుండా మునగాకు తినాలంటారు కదా. కూరలు పప్పులు ఇష్టం లేని వాళ్ళు ఇలా పొడి చేసుకుని టిఫిన్స్తో పాటు ట్రై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీ తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.